హైదరాబాద్లోని బాన్సురివాలా కృష్ణ దేవాలయ భూమికి సంబంధించిన ఇళ్ల స్వాధీనంలో ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు లేవని కర్మాన్ ఘాట్ ఆలయ ఈవో లావణ్య తెలిపారు.
మేము
సైదాబాద్ మండలంలోని సర్వే నెంబర్ 110లో 2 ఎకరాల 34 గుంటల ఇనాం భూమి బన్సూరివాలా కృష్ణ ఆలయానికి కేటాయించారు. అయితే ఇనాం భూమికి సంబంధించిన ఎంట్రీలు సెక్షన్ 43, సెక్షన్ 38 రిజిస్టర్లో స్పష్టంగా పేర్కొనబడిందని కర్మన్ ఘాట్ ఆలయ ఈవో లావణ్య తెలిపారు. ఇక దత్తతగా బాన్సురివాలా కృష్ణ మందిరం నడుస్తున్నదని ఆమె చెప్పారు. ఆలయానికి సంబంధించిన భూమిలో అక్రమంగా ఇల్లు కట్టుకుని నివసిస్తున్నారని వారికి ఆర్డీఓ ద్వారా ఓఆర్సీ జారీ చేశామన్నారు.
ప్రకారంగా మాకు ఈ ల్యాండ్ వాళ్ళు కోర్టు ఆర్డర్ ఏం చేసింది, 3 నెలల కిందనే వాళ్ళకు నోటీసులు ఇష్యూ చేసింది. నోటీసులు ఇష్యూ చేసినాక తర్వాత కూడా మేము టెంపుల్కి వెళ్ళి కూడా నోటీసులు ఇష్యూ చేసినాం. సరే, ఆ రోజు నుంచి మీరు ఏమైనా పిటిషన్ వేస్తారా, లేకుంటే వాళ్ళు మిగతా రెంట్ కడుతురు, ఆ ప్రకారంగానే మీరు పోతారా అంటే మేము ఎందుకు పోతాం, అట్లా పోతాం, రెంట్ కట్టం ఏం కట్టం అని చెప్పి ఆ విధంగానే వాళ్ళు మొండికేసారు. మొండికేస్తారు, సరే మంచిది అని చెప్పి కోర్టు ఏమన్నది, వాళ్ళ ముందు 3 months time ఇచ్చి 3 months తర్వాత కాకపోతే వేకెట్ చెప్పిమని చెప్పి ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వస్తే దాని ప్రకారంగానే మేము పోయినాము, చేసినాము. అది చేసినాం. పొద్దున్న మేము తెల్లవారుజామున 2 గంటలకు ఏం పోలేదు. సరే, పోలీస్ మిత్రులు వచ్చారేమో 4 గంటలకు 5 గంటలకు వచ్చారు. మేము 6, 6:30కు పోయినాము. పోయి
యూట్యూబర్స్ కానీ వేరే వాళ్ళు కానీ అనేక విధాలుగా ఈ టెంపుల్ 43 రిజిస్టర్ లేదు, 38 రిజిస్టర్ లేదు, ఈ టెంపుల్కి భూమి లేదు అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది మరియు ఇంకోటి ఏంటంటే అర్ధరాత్రి వచ్చి 21 ఇండ్లు కూల్చివేస్తున్నారు అని చెప్పేసి యూట్యూబర్ల ద్వారా news రాష్ట్ర వ్యాప్తంగా పంపించారు. ఈ విషయమై మేమేం చేస్తున్నాం అంటే ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీకు చూపిస్తున్నాను ఒకసారి. అందరికీ 11 మందికి కూడా మనం నోటీస్ 29/11/2025 నాడు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమంటారు, మాకు అందలేదు, మాకు కోర్టు నుంచి రాలేదు, మాకు కోర్టు నుంచి జనవరిలో వచ్చినాయి, కొంతమందికి జనవరిలో వచ్చినాయి, డిసెంబర్లో వచ్చాయని చెప్పి అంటున్నారు. అది ఫేక్ ఇన్ఫర్మేషన్. మనము 29/11/25 నాడే మనం అందరికీ ఇచ్చాము.
బన్సూరివాలా కృష్ణ మందిరం శ్రీ కర్మన్ ఘాట్ హనుమాన్ దేవస్థానం యొక్క దత్తత దేవాలయం. ఇది 2009లో అడాప్షన్ తీసుకోవడం జరిగింది. ఆ టెంపుల్కి 2 acres 35 guntas as per our 43 registration, అంటే ఎండోమెంట్కి సంబంధించిన భూముల వివరాలు 43 రిజిస్ట్రేషన్ 38లో ఉంటాయి. అలా 1966లోనే 38 రిజిస్ట్రేషన్ ఉంది ఈ దేవాలయంకి. అటు తర్వాత 43 రిజిస్ట్రేషన్ 2011లో తీసుకోవడం జరిగింది. అందుకు సంబంధించి 110 సర్వే నంబర్లో 2 ఎకరాల 35 గుంటలుగా నమోదైంది. అట్టి స్థలంలో కొంతమంది అంటే వెంచర్ చేసి దాన్ని ప్లాట్లుగా డివైడ్ చేసి కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఆర్డీఓ గారి దగ్గర వేయడం జరిగింది పిటిషన్. సో ఆర్డీఓ గారు దీనిపైన ఏంటంటే ఇది దేవస్థానానికి సంబంధించింది అని ఓఆర్సి అంటే ఆక్యుపేషనల్ రైట్స్ దేవస్థానం ఫేవర్ లో ఇవ్వడం జరిగింది.
మేము కోర్టు ఆర్డర్ ప్రకారంగా.